నా ప్రియ స్నేహితులారా, ఈ వీడియో చూస్తున్న మీ అందరికీ దేవుని నామం పేరట వందనములు తెలియజేస్తున్నాను. నేను ఇప్పుడు మీకు ఒక ముఖ్యమైన విషయం చెప్పాలనుకుంటున్నాను. అదేమనగా, మేము ఈ Universal Message Official Channel తరపున ప్రతి నెల online bible quiz నిర్వహిస్తున్నాము. ఈ ఆన్లైన్ బైబిల్ క్విజ్లోని విజేతలకు ప్రైజ్ మనీ కూడా ఇవ్వడం జరుగుతుంది. మా ఈ యూట్యూబ్ ఛానల్లో ఉన్న తెలుగు బైబిల్ క్విజ్ వీడియోస్లో ఉన్న ప్రశ్నలనే మేము ఆన్లైన్ బైబిల్ క్విజ్లో ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి మీరు మా యూట్యూబ్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ ఆల్ అని ట్యాప్ చేసి పెట్టుకోండి. ఇలా చేయడం వల్ల మేము అప్లోడ్ చేసిన వీడియోస్ నేరుగా నోటిఫికేషన్ ద్వారా మీకు వస్తాయి. అదేవిధంగా ఆసక్తి ఉన్న ప్రతి ఒక్కరూ మా యూట్యూబ్ ఛానల్లో ఉన్న వీడియోస్ చూసి ప్రతి నెలలో మూడవ ఆదివారంలో జరగబోయే బైబిల్ క్విజ్లో పాల్గొనవలసినదిగా కోరుతున్నాను. మరిన్ని వివరాలు తెలుసుకోవడానికి డిస్క్రిప్షన్లో ఉన్న మా వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అవ్వండి, లేదా డిస్క్రిప్షన్లో ఉన్న మా వాట్సాప్ నెంబరుకు మెసేజ్ చేయండి.